తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్ మహానగరంలో, న్యూయార్క్ మహానగరంలో ఏదైతే ఉందో టైమ్ స్క్వేర్, సేమ్ అట్లనే తెలంగాణలో కూడా ఒకటి టైమ్ స్క్వేర్ హైదరాబాద్ మహానగరంలో రాయదుర్గం పరిధిలో హైటెక్ సిటీకి అతి చేరువలో నిర్మించాలి అని నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు 2 డేస్లోనే డిపిఆర్ రెడీ కావడము, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ నడవాలని ఆయన సూచనాభిప్రాయంగా చెప్పడం జరిగింది. దీనివల్ల ఏదైతే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో, రేవంత్ రెడ్డికి ఒత్తాసు వాళ్ళకి యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళు దీన్ని భూతద్దం వేసి ఏదో జనాలకు ఎంతో మేలు జరగబోతుంది ఈ బిల్డింగ్ వల్ల, ఈ టైమ్ స్క్వేర్ వల్ల అని, ఇది పెద్ద టూరిస్టు అట్రాక్షన్గా మారుతుంది అని ఊదరగొట్టడం జరుగుతుంది. నిజానికి ఆ ఏరియాలో ఈ టైమ్ స్క్వేర్ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేస్తే అక్కడ టూరిస్ట్ అట్రాక్షన్ ఏమో కానీ ఇప్పుడున్న ట్రాఫిక్కు డబల్ ట్రాఫిక్ అవుతుంది. అది ఆ ప్రాంతంలో నిర్మించడం సమస్యలు తెచ్చిపెడుతుంది తప్ప సమస్యలు పరిష్కారం చేయదు. దానికి అనువైన మార్గం పీపల్పాడు ఉంది, ఖాజాగూడ ఉంది, కొల్లూరు పరిసర ప్రాంతాలు ఉన్నాయి. అవసరమైతే రామోజీ ఫిలిం సిటీ పక్కన గవర్నమెంట్ భూములు ఉన్నాయి. ఆ పరిసర ప్రాంతాలలో ఇదే టైమ్స్ స్క్వేర్ బిల్డింగ్ను నిర్మించడం వల్ల ఈస్ట్ సైడ్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది, యాక్సెస్ మంచిగా ఉంటుంది, ట్రాఫిక్ సమస్య ఉండదు, ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కానీ కేవలం ఈ డెవలప్ అయిన చోటనే ఒక బిల్డింగ్ కట్టి ఈ ఏరియా అంతా మేమే డెవలప్ చేసినాము, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే డెవలప్ అయ్యింది అని చెప్పుకునే ఒక ప్రయత్నమే తప్ప నిజానికి అక్కడ ఆ టైమ్ స్క్వేర్ బిల్డింగ్ కట్టడం వల్ల టూరిస్టులకే కానీ, అక్కడ ఎంప్లాయీస్కి కానీ, ఇంకా ఇతర ప్రజలకు, సాధారణ ప్రజలకే కానీ అది ఎటువంటిగా సౌకర్యాలను చేకూర్చదు. అంత డెవలప్మెంట్ అయిన దగ్గర బిల్డింగు ఎవడైనా కడతాడు, ఆ ప్రాంతాన్ని ఎవరైనా డెవలప్ అయిన దాంట్ దగ్గర చేయొచ్చు. కానీ ఏ డెవలప్మెంట్ లేని, ఎటువంటి అభివృద్ధి లేని చోట ఒక శంకుస్థాపన చేసి అక్కడ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తే అది కొత్త ఒరవడికి, కొత్త డెవలప్మెంట్కు, కొత్త సౌకర్యాలకు, ప్రజలలో ఎక్కువ మంది ఆర్థికంగా బలపడడానికి, ఉపయోగమవుతుంది. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డికి తెలియదు. కేవలం ఏదో ఒకటి చేస్తున్నా అని చెప్పుకోవడం కోసం చేసే ప్రయత్నము. ముమ్మాటికి 100కు 100% కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే చేస్తారో అది తూచా తప్పకుండా పాటిస్తున్న రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి మేలు చేయలేడు అని ఈ టైమ్ స్క్వేర్ బిల్డింగ్ వల్ల నాకు అర్థమైంది.